మంచినీటి కాలువలను కలుషితం చేస్తే ఆక్వా చెరువుల అనుమతులు రద్దు చేస్తామని డిప్యూటీ స్పీకర్ ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు అన్నారు. వివరాల్లోకి వెళితే పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం పాలకోడేరు గ్రామంలో ఆర్వో వాటర్ ప్లాంట్ను డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు శుక్రవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా రఘురామకృష్ణంరాజు మాట్లాడుతూ మంచినీటి కాలువలను కలుషితం చేస్తే ఆక్వా చెరువుల అనుమతులు రద్దు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట టీడీపీ నాయకులు, గోదావరి జిల్లా delta project committee chairman Kunadaraju Muralikrishnamraju, Kothapalli Yedukondalu Raju, గ్రామ సర్పంచ్ ఇంజేటి మరియమ్మ, గాదిరాజు శ్రీనివాసరాజు, కమ్మిలి రాంబాబు, మధుసూదనరాజు, పాలా వెంకటచలపతి, యువ నాయకులు సాయిరాం తదితరులు పాల్గొన్నారు.
పట్టుకోండి. చెరువు కట్టడం కట్టారనా?
వాటర్ ఎక్కడైతే కంటామినేషన్ అవుతుందో ఈ రొయ్యల చెరువులు, చేపల చెరువులు నీళ్లు మనకి పంట కాలువల్లో వస్తున్నాయి. ఎక్కడా కూడా పంట కాలువలోకి కలపడానికి వీల్లేదని ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అవసరమైతే పంట కాలువలోనే కలపాల్సి వస్తే ఆ చెరువుకి పర్మిషన్ అన్నా క్యాన్సిల్ చేస్తాం, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ నీళ్లు కలుషితం అవ్వకుండా, అలాగే ఎక్కడైనా ఆక్రమణలు ఉంటే వాళ్ళ సూయేజ్ కూడా ఇందులోకి వస్తే వాళ్ళకి ఆల్టర్నేటివ్ సైట్లు ఇచ్చి ఎటువంటి నీటి కలుషితం వలన వచ్చే వ్యాధులు ఏవి రాకూడదు అనే ఉద్దేశంతో పనిచేస్తున్నాం. వీర్బ్యాక్ ఆక్వా కంపెనీ వాళ్ళ, ఆక్వా ప్రోడక్ట్స్ చేసే కంపెనీ వాళ్ళ సహకారంతో వాటర్ అందరికీ సురక్షితమైన మంచినీరు, డ్రింకింగ్ వాటర్ని ప్రొవైడ్ చేయడానికి మోడర్న్ ప్లాంట్తో పాటు కాయిన్ టెల్లర్ సిస్టంలో కాయిన్ వేస్తే 20 లీటర్ల మంచినీరు పట్టుకునే విధంగా చక్కటి ఏర్పాట్లు చేశారు.
వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.